Hi friends, welcome to Telugu Channel. మన దేశంలో ప్రస్తుతం హాట్ టాపిక్గా మారిన హిందీ భాషా వివాదం మరియు కొత్త విద్యా విధానం గురించి మీరు విన్నారా? మన దేశానికి నిజంగానే ఒక జాతీయ భాష ఉందా? మన రాజ్యాంగంలో హిందీని జాతీయ భాషగా గుర్తించారా? న్యూ ఎడ్యుకేషన్ పాలసీ ద్వారానే దక్షిణాది రాష్ట్రాలపై హిందీ భాషను బలవంతంగా రుద్దుతున్నారా? ఈరోజు ఈ వీడియోలో ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం చెప్పడానికి మేము ఒక ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మన రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు చెప్పినట్టు భారతదేశానికి ఒకే ఒక జాతీయ భాష లేదు. అందులోనూ అది అసలు హిందీ భాష కానే కాదు. మన రాజ్యాంగంలో ఇరవై రెండు అధికార భాషలు మాత్రమే ఉన్నాయని చెప్పనని రాజ్యాంగం స్పష్టంగా చెప్తుంది. ఆర్టికల్ మూడు వందల నలభై మూడు ప్రకారం స్వాతంత్రం వచ్చిన తర్వాత పదిహేను సంవత్సరాల పాటు ఆంగ్ల భాష అధికార భాషగా కొనసాగుతూ దానితో పాటు దేవనాగరి లిపి హిందీ కూడా అధికార భాషగా కొనసాగుతుంది అని రాజ్యాంగంలో ఉంది. పదిహేను సంవత్సరాలు గడిచిన తర్వాత ఇంగ్లీష్ని మినహాయించి హిందీని రాష్ట్రాల అధికార భాషగా గుర్తిస్తారు అని అదే ఆర్టికల్ మూడు వందల నలభై మూడు చెబుతుంది. కానీ హిందీ మాట్లాడిన రాష్ట్రాలు హిందీని తమ రాష్ట్ర భాషగా స్వీకరించడానికి నిరాకరించాయి. దాంతో official language act nineteen sixty త్రీను కేంద్ర ప్రభుత్వం తీసుకొని వచ్చింది. దీని ప్రకారం రాష్ట్రాలు తమ రాష్ట్ర భాష అనగా తెలుగు వాళ్ళు తెలుగుని, తమిళనాడు వాళ్ళు తమిళ్ని, పంజాబీ వాళ్ళు పంజాబీని లేదా ఆంగ్లం లేదా హిందీని అధికార భాషగా ఎంచుకోవచ్చు. తమిళనాడు రాష్ట్రానికి ప్రత్యేక మినహాయింపులు కూడా ఇచ్చారు. దాంతో ప్రతి రాష్ట్రం తమ భాష లేదా హిందీ, ఆంగ్లాన్ని ఉపయోగిస్తూనే ఉన్నాయి. ఇక్కడ అధికార భాష అనగా రాష్ట్రం నిర్వర్తించే కార్యక్రమాల్లో కానీ లేక తను విడుదల చేసే గెజిట్ నోటిఫికేషన్స్లో వాడే భాష తప్ప పాకిస్తాన్ మళ్ళీ దేశానికి ఒక రాష్ట్ర భాష అని కాదు. తమిళనాడు ప్రభుత్వం ఇటీవల నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ ట్వంటీ ట్వంటీకి వ్యతిరేకంగా నిలబడింది. కారణం ఏమిటి అని అంటే కేంద్ర ప్రభుత్వం మూడు భాషల ఫార్ములాని తప్పనిసరి చేస్తుంది. దీనిని వ్యతిరేకించిన రాష్ట్రాలకు సర్వశిక్షా అభియాన్ నిధులను నిలిపివేశారు. దీంతో తమిళనాడు ప్రభుత్వం ఈ విషయాన్ని సుప్రీంకోర్టు వరకు తీసుకొని వెళ్ళింది. మూడు భాషల ఫార్ములా ఏమిటి అని చెప్పనని అంటే పంతొమ్మిది వందల నలభై ఎనిమిది నలభై తొమ్మిదిలో డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ కమిషన్ తొలిసారిగా ఈ ఫార్ములాను సిఫార్సు చేసింది. పంతొమ్మిది వందల అరవై నాలుగు అరవై ఆరులో డిఎస్ కోటారి కమిషన్ మళ్లీ దీన్ని ప్రస్తావించింది. పంతొమ్మిది వందల అరవై ఎనిమిది నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ ద్వారా దీన్ని అమలు చేశారు. ఈ ఫార్ములా ప్రకారం మొదటి భాష విద్యార్థి మాతృభాష ఖచ్చితంగా అయి ఉండాలి. అది తెలుగు రాష్ట్రాల వారికి తెలుగు అయితే తమిళనాడు వాళ్ళకి తమిళం, కేరళ వాళ్ళకి మలయాళం అయింది. రెండో భాష హిందీ మాట్లాడే రాష్ట్రాల్లో ఒక ఆధునిక భాష లేదా ఇంగ్లీష్, హిందీ లేని రాష్ట్రాల్లో హిందీ లేదా ఇంగ్లీష్. మూడో భాష ఇంగ్లీష్ లేదా మరో ఆధునిక భారతీయ భాష.
ఇదే మూడు మూడు భాషల ఫార్ములా. తమిళనాడు దీన్ని ఎందుకు వ్యతిరేకిస్తుంది అనగా, తమిళనాడు ప్రభుత్వం పంతొమ్మిది వందల అరవై మూడు యాక్ట్ ప్రకారం కేవలం రెండు భాషలు మాత్రమే ఉపయోగిస్తుంది. ఇక కేంద్ర పాఠశాలలు, కేంద్రీయ విద్యా విద్యా విద్యాలయాలు తమ రాష్ట్ర మాతృభాషను బోధించడం లేదు. దాని బదులు హిందీ, ఇంగ్లీష్ మరియు సంస్కృతం లేదా జర్మన్, ఫ్రెంచ్, రష్యన్ వంటి భాషలను బోధిస్తున్నాయి. తమిళనాడు మరియు తెలంగాణ ప్రభుత్వాలు దీన్ని హిందీ రుద్దడంగా భావిస్తున్నాయి. నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ రెండు వేల ఇరవైలో ఏముంది అంటే, ఐదవ తరగతి వరకు మాతృభాషలో విద్య అందించాలి. ఆ తర్వాత హిందీ లేదా ఇంగ్లీష్లో విద్య కొనసాగుతుంది. మూడవ భాష అనగా ఇరవై రెండు భారతీయ అధికారిక భాషల్లో ఒకటి లేదా విదేశీ భాష కావచ్చు. ఇక్కడే వివాదం వస్తుంది. చిన్న పాఠశాలలో టీచర్లు లేని వల్లనే హిందీ బోధిస్తారు. దీంతో హిందీని దక్షిణాది రాష్ట్రాలపై రుద్దుతున్నారు అని తమిళనాడు ఆరోపిస్తుంది. అయితే ఈ విధానం సాధారణ విద్యాలపైన విపరీతమైన ప్రభావం చూపుతుంది. కేంద్రం సర్వశిక్షా అభియాన్ నిధులను నిలిపివేయడం వలన సర్వశిక్షా అభియాన్ కింద నడిచే పాఠశాలలు తీవ్రంగా నష్టపోతున్నాయి. దీనివల్ల మధ్యతరగతి పేద విద్యార్థులే ఎక్కువగా నష్టపోతున్నారు. నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ ద్వారా బీజేపీ తను చేయాలనుకున్న హిందీ రాజకీయాన్ని దక్షిణాది రాష్ట్రాల మీద రుద్దుతుంది. హిందీని ప్రవేశపెట్టడం ద్వారా కల్చరల్ డిఫరెన్సెస్ తీసుకొచ్చి ఉత్తరాదికి సంబంధించిన కల్చర్ని మన మీద రుద్దడానికి ఒక ప్రయత్నం కింద మేము భావిస్తున్నాం. వీడియో చూసిన తర్వాత మీరేమనుకుంటున్నారు అని చెప్పనని కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. వీడియో చూసినందుకు ధన్యవాదాలు.